నిన్న టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడిని ప్రశాంత్ కిషోర్ కలిసినప్పుడు ఏమేం మాట్లాడుకున్నారు, ఏమేం జరిగింది అనే దానిపైన తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పటికే తన వర్షాన్ని వినిపించింది. ycp పై కొన్ని వర్గాల వ్యతిరేకత ఉందని ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడుకి చెప్పారు అంటూ ఆ మీడియా కొన్ని అంశాలని ప్రచురించింది. అయితే ఈరోజు ycp వర్షన్ కూడా బయటకు వచ్చింది. ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడు భేటీ అయినప్పుడు అక్కడ ఏం మాట్లాడుకున్నారు, ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పారు అన్న దానిపైన సాక్షిలో ఒక సాక్షి వెబ్సైట్లో ఒక ప్రత్యేకమైన కథనం వచ్చింది. అందులో కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా ఉన్నాయి. మేబీ ఇప్పుడు ఐప్యాక్లో పనిచేస్తున్న సభ్యులంతా గతంలో ప్రశాంత్ కిషోర్ దగ్గర పనిచేసిన వాళ్ళే కాబట్టి ఈ మీటింగ్ జరిగిన తర్వాత ఈ I PAC సభ్యులు ఏమన్నా ప్రశాంత్ కిషోర్ని సంప్రదించారా, ఏం జరిగింది అని ఆరా తీశారా ఏమో కానీ సాక్షులు అయితే పక్కా సమాచారం లాగే ఒక కథనాన్ని అయితే రాశారు. అందులో కొన్ని చూస్తే అంశాలని టీడీపీకి ఆప్తులైన కొంతమంది చాలా కాలంగా ప్రశాంత్ కిషోర్ని ఒక్కసారి వచ్చి chandrababu నాయుడిని కన్సల్ట్ అవ్వండి అని విజ్ఞప్తి చేస్తుంటే ఎట్టకేలకు శనివారం ప్రశాంత్ కిషోర్ వచ్చారు. అలా వచ్చినందుకు కానీ ఇరవై కోట్ల రూపాయలు చెల్లించారు, ఒక ప్రత్యేకమైన ఫ్లైట్ ఏర్పాటు చేశారు అని సాక్షి రాసింది. దాంతోపాటు చర్చల్లో భాగంగా కొద్ది కాలమైన టీడీపీకి వ్యూహకర్తగా మీరు వ్యవహరించాల్సి వ్యవహరించాల్సిందిగా chandrababu నాయుడు ప్రశాంత్ కిషోర్ను కోరారు. తాను ఇప్పుడు ఐప్యాక్లో లేను, తనకు ఎలాంటి టీం లేదు కాబట్టి చేయలేను అని ప్రశాంత్ కిషోర్ చెప్పారంట. దాంతో ఐప్యాక్తో పని లేదు, మీరే ఒక టీం సెట్ చేసి ఇవ్వండి, మీరు ఎంత కావాలంటే అంత చెల్లిస్తామనగా ప్రస్తుతానికి తాను పార్టీలో బీహార్లో పార్టీ బలోపేతంలో బిజీగా ఉన్నాను, నేను చేయలేను, కావాలంటే ప్రతి నెల ఒకసారి వస్తాను, ఇదే ఫీజు చెల్లించండి, అంటే వచ్చినప్పుడల్లా ఒక ఇరవై కోట్లు చెల్లించండి అని ప్రశాంత్ కిషోర్ అన్నారని సాక్షి రాసింది. ప్రస్తుతానికి కొన్ని సూచనలు చేస్తాను, వాటిని తీసుకొని అమలు చేసుకోండి అని కూడా చెప్పారంట ప్రశాంత్ కిషోర్. అభ్యర్థుల అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసి వెంటనే ప్రజల్లోనికి పంపించాల్సిందిగా ఒక సలహా ఇచ్చారట. ఆ పాత అభ్యర్థుల్ని పెట్టుకుంటే మొదటికే మోసం వస్తుందని కూడా ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడిని హెచ్చరించినట్టు కూడా చెప్తున్నారు. పొత్తు పైన కూడా, జనసేన టీడీపీ మధ్య పొత్తు పైన కూడా ఆయన ఏం చెప్పారన్నది సాక్షిలో రాశారు. మీ పొత్తు పట్ల ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి, కులాల ప్రాతిపదికన మీరు కలిశారని, అంటే జనసేన టీడీపీ కులాల ప్రాతిపదికన కలిశారు అని ఇప్పటికే జనం బాగా నమ్ముతున్నారు. మీ పార్టీ మీ మీడియా ఒకే స్టాండ్ తీసుకోండి, ఓవర్ హైప్ క్రియేట్ చేయాలని ప్రయత్నించి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళొద్దండి అని కూడా సలహా ఇచ్చారంట ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడికి. గతంలో ఇచ్చిన హామీలను మీరు అమలు చేయలేదు అనే బ్లాక్ మార్క్ మీ పైన ఉన్నందున పదికి మించి ఎక్కువ హామీలు ఇవ్వద్దండి అని కూడా chandrababu నాయుడుకు ప్రశాంత్ కిషోర్ సలహా ఇచ్చినట్లు ఇక్కడ రాశారు. మీ గత చరిత్ర పట్ల జనాలకి పూర్తి అవగాహన ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కంటే బాగా చేస్తాం, ఆయన కంటే ఎక్కువ ఇస్తామనే టాపిక్ను రానియకండి, మీరు పోటీ పడలేరు. గతంలో హామీలు అమలు చేయలేదు, ప్రజల్లో మీ ప్రకటనలకు వాగ్దానాలకు హామీలకు అంతగా విశ్వసనీయత లేదు అని chandrababu నాయుడు వద్ద ప్రశాంత్ కిషోర్ చెప్పారట, సాక్షిలో రాశారు. మీరు సంక్షేమం గురించి తక్కువ మాట్లాడి అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడండి, అయినా మీరు అభివృద్ధి కూడా చేయలేదు కదా అని ప్రశాంత్ కిషోర్ అంటున్నారు. అంటే ఈ మాట అనింటారా డైరెక్ట్ అనేది అయితే అనుమానమే, సాక్షిలో రాశారు. కానీ chandrababu నాయుడుతో భేటీ అయినప్పుడు మీరు సంక్షేమం గురించి తక్కువ మాట్లాడండి, అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడండి అని సలహా ఇచ్చిండొచ్చే కానీ మళ్ళీ మీరు ఐదేళ్లలో అభివృద్ధి కూడా చేయలేదు కదా అని chandrababu నాయుడు ముందరే ఆయన మొహం మీదే సెటైర్ వేసి ఉంటారా అన్నది అయితే అనుమానమే.
అమరావతి ప్రస్తావన అత్యవసరం అనుకుంటే తప్ప వాంటెడ్గా తీసుకురావద్దు. ఇదైతే మంచి సలహానే. ఈ అమరావతి అమరావతి అనే తెలుగుదేశం పార్టీ అక్కడక్కడే ఒక కుచించుకుపోతుందా ఈ అమరావతి ఇష్యూస్తో అనే అభిప్రాయం కూడా ఉంది. దానివల్ల మీకు ప్రయోజనం సున్నా. అమరావతి అంశం వల్ల మీకు ప్రయోజనం సున్నా. మీరు ఐదేళ్లలో సృష్టించింది భ్రమరావతి మాత్రమే. ఈ మాట కూడా నేరుగా అని ఉంటారా ఏమో తెలియదు, డౌటే. భ్రమరావతిని సృష్టించారు ఐదేళ్లలో మీరు అని. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను టార్గెట్ చేసి రాష్ట్రం దివాలా తీసింది, అన్యాయం జరిగిపోతోంది అని ప్రచారం చేస్తే మీరు మరింత ఇబ్బందుల్లోనికి వెళ్తారు. ఈ మాట అని ఉంటారా ఏమో రాశారు సాక్షులు అయితే. అలా కాకుండా పరిపాలనలోని లోపాలను మీరు చేతనైన చేతనైతే బయటకు తీయండి, పరిపాలనలో లోపాలని బయటకు తీయండి. జనవరి పదిహేను తర్వాత ఇక్కడ లేదా ఢిల్లీలో మళ్ళీ కలుద్దాం అని Prasanth kishore వెళ్ళిపోయారు. ఫైనల్గా Prasanth kishore టీడీపీకి పని చేయలేను అని చెప్పినట్టు సమాచారం అని సాక్షిలో రాశారు.